మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు బుడుగులు, ఈరోజు మీకు నేను ఒక మంచి కథ చెప్తాను, సరేనా? ఈ కథ పేరు ఏంటంటే మంచి దయ్యం. అయితే అనగనగా ఒక రామాపురం అనేటటువంటి ఒక ఊరు ఉందన్నమాట. ఆ ఊర్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు అంటే తెలుసు కదా మీకు, చాలా పెద్ద పెద్ద కొమ్మలు రెమ్మలతోటి విస్తరించి చాలా భాగం వ్యాపించి ఉంటుంది కదా. అలాంటి ఒక మర్రి చెట్టు మీద బోల్డన్ని దయ్యాలు నివసిస్తూ ఉండేవన్నమాట. అయితే ఒకరోజు పక్క ఊరు నుంచి ఒక దెయ్యం అక్కడికి వచ్చింది. వచ్చి మిగిలిన దయ్యాలతోటి, దయ్యాలు దయ్యాలు మరి నేను కూడా మీ దగ్గర ఉంటాను, కొంచెం నాకు చోటు ఇవ్వండి అని అడుగుతుందన్నమాట. అడిగేసరికి ఇక మిగిలిన దయ్యాలన్నీ కూడా ఈ కొత్తగా వచ్చిన దెయ్యం మీద పడిపోతాయి అన్నమాట. నువ్వు నువ్వెక్కడికి వస్తావు, మాకే చోటు సరిపోవట్లేదు, పో పో, మే మేమే ఇబ్బంది పడుతున్నాము ఉండడానికి, మేము ఎవ్వరిని రానివ్వం, కావాలంటే నువ్వు ఇంకో ఊరికి వెళ్ళిపో, ఇంకో మర్రి చెట్టు ఏదన్నా చూసుకో, మాకే ఇబ్బంది అవుతుంది అని చెప్పి పాపం దయ్యాలన్నీ కూడా దాని మీద పడిపోయి గొడవ పెట్టేస్తాయి అన్నమాట. అయితే ఈ దయ్యం ఏమంటుందంటే, అయ్యో నేను ఒక్కదాన్నే కదా, నా ఒక్కదానికి కొంచెం చోటు ఇస్తే ఏమవుతుంది అని అడుగుతుందన్నమాట. మరి ఆ దయ్యాల్లో ఒక దెయ్యం ఏం చేస్తుందంటే, అసలు నువ్వు ఎవరు, ఏ ఊరు నుంచి వచ్చావు, ఇంతకుముందు ఎక్కడున్నావు అని అడుగుతుందన్నమాట. అడిగేసరికి ఈ కొత్తగా వచ్చిన దయ్యం ఏమంటుందంటే, నేను పక్క ఊర్లో ఒకరింట్లో ఉండేదాన్ని, మరి ఆ ఇంటి వాళ్ళు ఏం చేశారంటే ఒక భూత వైద్యుడిని తీసుకొచ్చి నన్ను చింతకాయ పచ్చడి చేయించారు, అందుకని భయం వేసి మంత్రాలు అవి చదివారు, చింతపరకు తీసుకుని తన్నారు, నాకు చాలా భయం వేసింది, భయం వేసి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను, నన్ను తరిమేశారు అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి అయితే ఈ ప్రశ్న అడిగినటువంటి దయ్యం ఉంది కదా, మర్రి చెట్టు మీద దయ్యం, ఆ దయ్యానికి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉందన్నమాట. మనుషుల ఇంట్లో నివసించాలి, మనుషుల మధ్య మధ్య బతకాలి అని కోరిక ఉందన్నమాట. అందుకని ఈ దయ్యం ఏమంటుందంటే కొత్తగా వచ్చిన దయ్యంతో, సరే అయితే నువ్వేమో నా ప్లేస్లో నువ్వు ఉండు, నేను వెళ్ళి ఏదైనా ఇల్లు చూసుకుంటాను, నాకు ఎప్పటి నుంచో ఎవరింట్లో అన్నా ఉండాలని కోరికగా ఉంది అని చెప్పి చెప్తుందనమాట. సరే అని చెప్పి ఆ కొత్తగా వచ్చిన దయ్యమేమో మర్రి చెట్టు మీద కూర్చుంటుంది, ఈ మర్రి చెట్టు మీద నివసించే దయ్యమేమో ఊళ్ళోకి వెళ్ళిపోతుంది అనమాట. ఊళ్ళోకి వెళ్ళిపోయేసరికి ఊళ్ళో రంగయ్య రంగమ్మ అనే భార్యాభర్తలు నివసిస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇంకా ఇద్దరు కొడుకులకి చక్కగా పెళ్ళిళ్ళు అయినాయి, మనవలు మనవరాళ్ళు అందరూ ఉన్నారు. ఇంట్లో చక్కగా అత్తగారు కోడళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి చాలా సంతోషంగా సుఖంగా ఉండేవారు అనమాట.
అయితే ఆ ఆ ఇల్లు వీళ్ళకి ఈ దయ్యానికి చాలా బాగా నచ్చింది. బయట నుంచి చూసింది, అబ్బా ఇల్లు చాలా బాగుంది, మనం ఇంట్లో ఉందాం అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది. అప్పట్లో ఏంటి, అన్ని పెంకుటిళ్ళు కదా. పెంకుటిళ్ళకి చూడండి పైన ఇలా దూలాలు కనిపిస్తాయి, తెలుసు కదా మీకు, వాటిని వాసాలని కూడా అంటారు. అలా ఇంటికి ఉన్నటువంటి ఒక దూలం మీద కూర్చుని ఇక అన్నీ వాళ్ళ ఇంట్లో జరిగేవన్నీ కూడా గమనిస్తూ ఉండేదన్నమాట. అయితే ఈ ఇంట్లో ఉన్న రంగయ్య, రంగమ్మ, ఇంకా కొడుకులు, కోడళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఆ చిన్నపిల్లల్ని ఒక సంవత్సరం పిల్లవాడి దగ్గర నుంచి ఐదు సంవత్సరాల వరకు పిల్లలు ఉన్నారనమాట. ఆ పిల్లలందరినీ ఆడించడం, తర్వాత ఏమో వాళ్ళ ముద్దు ముద్దు మాటలు, వాళ్ళు చేసేటటువంటి అల్లరి ఇవన్నీ కూడా చూసేదనమాట. చూసి దయ్యం కూడా చాలా సంతోషపడేది. అబ్బా ఈ పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నారు, చక్కగా వీళ్ళని ఎంత ముద్దుగా చూస్తున్నారు అని చెప్పి ఇది దయ్యం చాలా సంతోషపడేది అనమాట. అదేవిధంగా అత్త కోడళ్ళు ఇద్దరు కూడా ఏం చేసేవారు, కోడళ్ళిద్దరూ అత్తగారు కలిసి చక్కగా అన్ని పనులు చేసుకునేవారు. రకరకాల పిండి వంటలు, మంచి మంచి కూరలు అవన్నీ కూడా వండుకుని తినేవారు అనమాట. ఇంకా ఈ విధంగా ఆ ఇల్లు ఈ దయ్యానికి చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇలా ఉండాలి, ఎంత బాగుందో ఏంటో ఈ పిచ్చి దెయ్యాలు, వీళ్ళకి తెలియదు మనుషుల విలువ, మరి ఎవరింట్లో కన్నా వెళ్తే ఈ విధంగా మనల్ని ఇబ్బంది పెడతారు, భూత వైద్యుడిని పిలుస్తారు, తంతారు, అది ఇదని చెప్పారు. ఇక్కడ అసలు ఏ సమస్య ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత చక్కగా ఉండొచ్చు ఇక్కడ అనుకుని అది ఎంతో సంతోషంగా అక్కడే ఉండిపోతుంది అనమాట. అలా కొద్ది రోజులు గడిచేసరికి ఒక రోజు ఏమైందంటే ఇద్దరు కోడళ్ళు అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు, పెద్ద కోడలు ఏమంటుందంటే చిన్న కోడలతోటి, చెల్లి నీకు విషయం తెలుసా, పక్కింటి కోడల్ని వాళ్ళ అత్తగారు అయితే దయ్యం పట్టుకున్నట్టు పట్టుకుంది, పీడించుకుని తినేస్తుంది, అష్ట కష్టాలు పెడుతుంది అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఈ ఈ చిన్న కోడలు ఏమంటుందంటే, అయ్యో అక్క దయ్యాలని ఎందుకు అంటావు, దయ్యాల్లో కూడా మంచి దయ్యాలు ఉంటాయి, ఇంకా దయ్యం కన్నా ఎక్కువ వాళ్ళ అత్తగారు అని చెప్తుందనమాట. చెప్పేసరికి అక్కడికి వీళ్ళిద్దరు అత్తగారు వస్తుందనమాట. వచ్చి ఏంటర్రా కోడళ్ళు దయ్యాల గురించి బాగా చెప్పుకుంటున్నారు, దయ్యాల గురించి మీకు ఏదో తెలిసినట్టు, దయ్యాలు మంచివి ఉంటాయా ఎక్కడన్నా, మనం ఏ పని చెప్తే ఆ పని చేస్తాయా ఏమన్నా, మీరు మరీను విటూరంగా మాట్లాడతారు అందనమాట. అని అనేసరికి ఈ కోడలు ఏముంది, పెద్ద కోడలు తనను తాను సమర్థించుకోవాలన్న ఉద్దేశంతో, లేదత్తయ్య మంచి దయ్యాలు కూడా ఉంటాయి, మంచి పనులు కూడా చేస్తాయి అని అంటుందన్నమాట. అనేసరికి అత్తగారు ఏమంటుందంటే, అవునా, అయితే ఏది దెయ్యం ఉంటే గనక నువ్వు రోజు ప్రతిరోజు ఉదయాన్నే నువ్వు రెండు గుండిగల నీళ్లు తోడుతున్నావు. గుండిగలంటే చాలా పెద్ద పెద్ద బిందెలు అనమాట. పూర్వం నీళ్లు దాంట్లో స్టోర్ చేసుకు ఉంచుకునేవాళ్ళు అనమాట. మరి నువ్వు ఉదయమేమో నువ్వు నీళ్లు తోడుతావు, సాయంత్రం ఏమో మీ చెల్లి నీళ్లు తోడుతుంది కదా, కాబట్టి ఆ నీళ్లు తోడమను దయ్యం ఉంటే కనుక, నిజంగానే దయ్యం మంచిదైతే కనుక అని వేళాకోళానికి అంటుందన్నమాట. అనేసరికి అత్తను కోడళ్ళు అందరూ కూడా నవ్వుకుంటారు. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి రాత్రి అయింది కదా అని నిద్రపోతారనమాట. అయితే ఈ మాటలన్నీ కూడా ఈ దయ్యం వింటుంది. విని ఆహా దయ్యాలు మంచివి, చెప్పిన మాట వింటాయి, పని చేస్తాయి అని వీళ్ళతో ఒప్పించాలి అనుకుని ఏం చేస్తుందంటే గబగబా పెరట్లోనికి వెళ్ళిపోయి, ఆ పెరట్లో ఒక పెద్ద బావి ఉంది. ఆ బావి దగ్గర పెద్ద పెద్ద గుండిగలు రెండు పెట్టున్నాయన్నమాట. గబగబా తెల్లారేసరికి ఆ బావిలో చేదేసి నీళ్ళన్నీ తోడేసి ఆ గుండిగలు చక్కగా నింపేసి ఉంచుతుంది అనమాట. ఉంచేసరికి ఈ తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత తెల్లవారుజామునే నిద్రలేసి కోడళ్ళిద్దరూ చీపురు పట్టుకుని వాకలు ఊడ్చి నీళ్లు చల్లుదామని నీళ్లు కోసం వచ్చేసరికి చక్కగా గుండెగల నిండా నీళ్లున్నాయి. వాళ్ళిద్దరు కూడా చాలా ఆశ్చర్యపోతారు. అక్క నువ్వు తోడేవా అని చెల్లెలు అడుగుతుంది. లేదా లేదు చెల్లి, నువ్వు తోడేవేమో అని నేను అనుకుంటున్నాను అని అక్క అంటుంది. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి అత్తగారు వస్తుంది. అత్తగారిని ఏమండి అత్తయ్య గారు మీరు తోడారా నీళ్లు అని అడిగితే, లేదమ్మా నేను తోడలేదు, ఒకవేళ మీ మావయ్య గారు ఏమన్నా తోడారేమో అని అంటుంది అనమాట. అయ్యా మావయ్య గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఆయన ఏమంటారంటే, నాకేం తెలుసు, నేను అసలే తోడలేదు, ఒకవేళ కోడలకు సహాయం చేయాలని కొడుకులు ఏమన్నా తోడు పెట్టారేమో అంట అంటారనమాట. అనేసరికి ఈలోగా కొడుకులు ఇద్దరు పొలం నుంచి వస్తారు. వచ్చాక ఎవర్రా మీరు ఏమన్నా నీళ్లు తోడారా అని అడిగితే, మేము కూడా తోడలేదు అని వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో ఈ అత్తగారికి కోడళ్ళకి గుండె జల్లుమంటుందనమాట. అమ్మ బాబోయ్, ఇంట్లో ఎవ్వరూ తోడకపోతే మరి ఎవరు తోడినట్టు, దయ్యంగానే తోడిందా, కొంపతీసి మన ఇంట్లో దయ్యం ఉందా ఏంటి అని అనుకుని అనుకుంటారనమాట. అనుకునేసరికి కొడుకులు ఇద్దరు కూడా గొల్లుమని నవ్వుతారు. బాలేదా అని అమ్మ, దయ్యాలా భూతాలా, ఈ రోజుల్లో దయ్యాలు భూతాలు ఎక్కడున్నాయి, ఒకవేళ ఉంటే గనక అవి పనిచేస్తే గనక ఈ పోయి పోయి ఈ నీళ్లు తోడే పనే చెయ్యాలా, ఇది ఎంత చిన్న పని, నువ్వు చేయలేవా నేను చేయలేనా, పెద్ద పని ఉంది మనకి, మూడు సంవత్సరాల నుంచి ఇల్లు నేయించాలి అంటే ఇల్లు కప్పించడం అంటారు చూడండి. వర్షాకాలం వర్షం కురు కురుస్తుంది కదా, ఆ వర్షం కురవకుండా మళ్ళీ ఆ పెంకులన్నీ కూడా సరి చేస్తారనమాట. దాన్ని ఇల్లు నెయ్యడం లేదా ఇల్లు కప్పించడం అంటారనమాట. అలా ఇల్లు నేసే పని మూడు సంవత్సరాల నుంచి మనం చేయలేకపోతున్నాం. ఇల్లంతా కూడా ఎక్కడ పడితే అక్కడ కురుస్తుంది. నిజంగానే దెయ్యం ఉంటే ఆ పని చెయ్యొచ్చు కదా అని వేళాకోళంగా ఇద్దరు కొడుకులు అంటారనమాట. అనేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. ఆ విషయాన్ని ఇంక వాళ్ళు సీరియస్గా తీసుకోరు, అంతటితో మర్చిపోతారనమాట. అయితే ఈ దెయ్యం ఈ మాటలన్నీ వింటుంది. విని ఆహా వీళ్ళకి ఇంటి పని ఉందన్నమాట, ఇల్లు నెయ్యాలన్నమాట, ఆ పని చేస్తే గనక నన్ను వాళ్ళు గుర్తిస్తారు, దయ్యం మంచిది, మంచి పనులు చేస్తుంది అని వాళ్ళకి అర్థం అవ్వాలి అనుకుని ఏం చేస్తుంది, వాళ్ళందరూ నిద్రపోయిన తర్వాత పైకి ఇంటి పైకి వెళ్ళి టక్క టక్క పెంకులన్నీ సరిచేసేసి పగిలిపోయిన విరిగిపోయిన పెంకులు ఏమన్నా ఉంటే తీసేసి ఎక్కడా కూడా ఖాళీ లేకుండా రంధ్రం లేకుండా చక్కగా ఇల్లంతా కూడా నేసి పెట్టేస్తుంది అనమాట. పెట్టేసరికి ఆ తర్వాత తెల్లవారుతుంది. నాలుగైదు రోజులు గడిచిన తర్వాత ఒకసారి ఈ ఇంటి యజమాని ఉన్నాడు కదా రంగయ్య, అతనికి అనారోగ్యం చేస్తుందనమాట. బాగా కడుపులో నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది. వచ్చేసరికి గబగబా ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్తే డాక్టర్ గారు ఏమంటారంటే కొన్ని మందులు రాసిచ్చి, మరి ఈయనకి ఇలా నొప్పి వచ్చినప్పుడల్లా ఈ మందు వేసుకోండి అని చెప్పి కొన్ని మందులు రాసిస్తారు. మరి ఈ రంగ ఈ రంగయ్య ఏమంటాడంటే రాత్రి పూట నాకు నిద్ర పట్టట్లేదండి అని చెప్తాడు. చెప్తే ఆ డాక్టర్ గారు ఏం చేస్తారంటే కొన్ని నిద్ర మాత్రలు ఇచ్చి, మరి రాత్రిపూట ఈ నిద్ర మాత్రలు వేసుకుని పడుకో, నీకు హాయిగా నిద్ర పడుతుంది, ఏ నొప్పి ఉండదు అని చెప్తారనమాట. చెప్పేసరికి ఆ విధంగా ఆయన ఇంటికి వచ్చి డాక్టర్ గారు చెప్పినట్లుగానే ఈ రంగయ్య మందులు వాడుతూ ఉంటాడనమాట. అయితే ఈ ఈ దయ్యం ఏంటి, ఏంటి వీళ్ళు ఇంకా చూసుకోవట్లేదు, ఇంకా వీళ్ళు నేను చేసిన మంచి పనిని గుర్తించట్లేదు అనుకుని అలా ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఒకరోజు ఏమైంది, సడన్గా పెద్ద గాలివాన, గాలి వీచి పెద్ద వర్షం పడుతుంది పడడం మొదలైందనమాట. వెంటనే ఈ రంగయ్య కంగారు పడిపోతాడు. కంగారు పడిపోయి, ఎవర్రా పిల్లలు చూడండి ధాన్యం ఉంది, ఒక ధాన్యం నిల్వ చేయడానికి కూడా ఒక గది ఉంటుంది కదా, కాబట్టి అది తడిచిపోతుంది ఏమో, ఇల్లంతా కురుస్తుంది, మరి ఆ నేత ఇల్లు నేయించమంటే విన్నారు కాదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు అనమాట. అరిచేసరికి అంత పెద్ద వర్షం కురిసినా కానీ ఒక్క చినుకు కూడా ఇంట్లో కురవట్లేదు. ఆ ధాన్యం గదిలో ధాన్యం అలాగే ఉంది. ఉండేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారనమాట. ఇదేంటి ప్రతి సంవత్సరము కూడా ఇల్లు బాగా కురిసేది కదా, ఎప్పుడు మనం ఇబ్బంది పడేవాళ్ళం కదా, ఈసారి ఇంత పెద్ద వర్షం కురిసినా ఒక్క చుక్కు కూడా కురవలేదేంటి అని అనుకుని మరి తెల్లవారిన తర్వాత ఇంటి పైకెక్కి కొడుకులిద్దరు చూస్తారనమాట. చూసేసరికి ఎక్కడ పగిలిపోయిన పెంకులు లేవు, ఎక్కడ ఖాళీ అన్నది లేదు, చాలా నీట్గా కొత్త పెంకులతోటి అందంగా ఇల్లంతా నేసి ఇల్లంతా కప్పి ఉందన్నమాట. అప్పుడు వెంటనే వీళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి అదేంటి మనం అసలు ఏ పని వాళ్ళని మనం పిలవలేదు కదా, ఏంటి ఇలాగా అని అనుకుంటారనమాట. అనుకునేసరికి వెంటనే వాళ్ళకి డౌట్ వస్తుందనమాట. అమ్మ బాబోయ్ ఇంట్లో దయ్యం ఉంది అని అనుకుని కిందికి దిగి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కలిసి మాట్లాడుకోవడం మొదలు పెడతారనమాట. ఏమనంటే నిజంగానే ఇంట్లో దయ్యం ఉంది, మరి ఏ పని చెప్తే ఆ పని చేసేస్తుంది అనుకుని ఏమైనా సరే ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టాలి, ఒక భూత వైద్యుడిని తీసుకురావాలి అని అనుకుంటారనమాట. అనుకునేసరికి ఈ రంగయ్య ఏం చేస్తాడు, సరే అయితే నేను భూత వైద్యుడిని తీసుకొస్తాను అని చెప్పి పొరుగురికి ప్రయాణం అవుతాడనమాట. వెంటనే దయ్యానికి చాలా భయం వేస్తుంది. ఇదేంటి వీళ్ళకి ఏదో మంచి చేస్తే నన్ను గుర్తిస్తారు అనుకుంటే నన్ను పట్టించాలని చూస్తున్నారేంటి అనుకుని ఈ దయ్యం ఏం చేస్తుంది, గబగబా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంతకు ముందున్న దయ్యం ఉంది కదా, ఆ దయ్యాన్ని పొరుగురు నుంచి వచ్చిన దయ్యం ఉంది కదా, దాన్ని అడుగుతుందనమాట. ఇదిగో మా ఇంటి వాళ్ళు భూత వైద్యుడిని తీసుకొద్దాం అనుకుంటున్నారు, మరి భూత వైద్యుడు వస్తే ఏం చేస్తాడు అని అడుగుతుందనమాట. అడిగితే ఆ దయ్యం ఏం చెప్తుందంటే, భూత వైద్యుడు వచ్చి మంత్రాలు చదువుతాడు, చింతబరక తీసుకుని బాగా కొడతాడు, కొడితే మనకి వీపు అంతా కూడా చుర్రుమని మంట పుడుతుంది, అని చెప్తాడనమాట. చెప్పేసరికి సరే అయితే అని చెప్పి మళ్ళీ తిరిగి రంగయ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఈ రంగయ్య ఏం చేస్తాడు, భూత వైద్యుడిని తీసుకొస్తాడు. భూత వైద్యుడిని తీసుకొచ్చి తీసు తీసుకురాగానే ఇక ఈ దయ్యం ఏం చేస్తుందంటే, రంగయ్య నిద్ర మాత్రలు ఉన్నాయి కదా, ఆ నిద్ర మాత్రలు వేసేసుకుని పడుకుంటుంది అనమాట. దానికి గాఢంగా నిద్ర పట్టేస్తుంది. ఎక్కడ కొంచెం కూడా కదలకుండా మెదలకుండా అలాగే ఆ పైన ఇంటి పైన వాసం మీద పడుకుని నిద్రపోతుంది. ఈ భూత వైద్యుడు వచ్చి ఏంటి మంత్రాలు చదువుతూ ఉంటాడు, చింతపరికి పట్టుకుని నేలకేసి కొడుతూ ఉంటాడు. కానీ ఈ దయ్యం కదిలితేనే కదా, ఆ కదలిక వల్లే కదా ఈ భూత వైద్యుడికి తెలుస్తుంది దయ్యం ఉందని. ఇది కదలకుండా మెదలకుండా పడుకునేసరికి ఆ దయ్యం ఎక్కడుందో దాని జాడ భూత వైద్యుడు కనిపెట్టలేకపోతాడు అనమాట. కనిపెట్టలేక రంగయ్యతోటి, ఏమండి రంగయ్య గారు, మీ ఇంట్లో దయ్యం లేదు భూతం లేదు, నేను వెళ్తున్నానండి అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. అయితే కానీ రంగయ్యకు మాత్రం అనుమానం పోలేదు, ఖచ్చితంగా దయ్యం ఉంది అని అనుకుని ఏం చేస్తాడంటే, సరే అయితే ఆలోచిస్తాడు. సరే అయితే దయ్యం ఉందో లేదో మళ్ళీ ఇంకొకసారి పరీక్ష చేద్దాం అనుకుని తన కుటుంబ సభ్యులందరినీ పిలిచి, మన ఇంట్లో దయ్యం లేదన్నాడు, కానీ నాకు దయ్యం ఉందని అనుమానంగా ఉంది. నిజంగా మన ఇంట్లో దయ్యం కనుక ఉంటే మరి మన ధాన్యపు గది ఉంది కదా, ఆ గదిలో ఆ ధాన్యం అంతా కూడా తెల్లవారేసరికి చక్కగా దంచేసి బియ్యంగా చేసేసి బస్తాల్లో నింపి పెట్టేయాలి అని అంటాడనమాట. అనేసరికి అందరూ నిద్రపోతారు. ఈ దయ్యం ఏం చేస్తుంది, సరే అని చెప్పి గబగబా వెళ్ళిపోయి రాత్రి అంతా కూడా చక్కగా వడ్లన్నీ దంచేసి బియ్యం బస్తాల్లోకి ఎత్తేసి ఉంచుతుంది అనమాట. ఇక తెల్లవారి లేవగానే కుటుంబ సభ్యులందరూ ఆ గదిలోనికి వెళ్తారు. ఇంకేముంది, వెళ్ళి చూసేసరికి ఒక్క ధాన్యం గింజ లేదు, ధాన్యం అంతా కూడా బియ్యంగా మారిపోయి ఉంటాయి అన్నమాట. అప్పుడు చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు రంగయ్య తెలివిగా ఆలోచిస్తాడు. ఏమనంటే, మన ఇంట్లో దయ్యం ఉంది, కానీ అది చెడ్డ దెయ్యం కాదు, చాలా మంచి దెయ్యం. మనం ఏ పనులు చెప్తే ఆ పనులు చేస్తుంది కదా, మనల్ని ఇంతవరకు ఏ ఇబ్బంది పెట్టలేదు కదా, కాబట్టి దాన్ని మనం ఇక మీదట దయ్యం అనద్దు, అందరూ కూడా దేవత అని పిలుద్దాం. ప్రతిరోజు లేవగానే దానికి మనం నమస్కారం చేసుకుందాం. చేసుకుని మనకి చేతగాని పనులు ఉంటాయి కదా, కొన్ని పనులు మనం చేయలేని పనులు, అలాంటి పనుల్ని దాని సహాయంతో మనం చేయించుకుందాం, మన ఇంట్లో మనిషిలాగా చూద్దాము అని తన కుటుంబ సభ్యులందరికీ రంగయ్య చెప్తాడనమాట. చెప్పేసరికి అందరూ కూడా సరే అంటారు. సరే అని, ఓ మా ఇంట్లో ఉన్న దేవత మరి నీకు నమస్కారం అని చెప్పి దానికి నమస్కరిస్తారు. నమస్కరించి ఎప్పుడైనా సరే నీకేమన్నా మేమేమన్నా చేసుకోలేని పనులు ఏమన్నా ఉంటే మీకు చెప్తాం, చేసి పెట్టని చెప్పి అని అనుకుంటారు. ఆ విధంగా ఆ రంగయ్య వాళ్ళ ఫ్యామిలీ ప్రతిరోజు లేవగానే దేవుడికి దండం పెట్టుకున్నాక ఆ దయ్యానికి కూడా నమస్కారం పెట్టడం చేసి వాళ్ళు హాయిగా జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. ఇక ఆ దయ్యం కూడా ఏం చేస్తుంది, వాళ్ళ ఇంట్లోనే ఉండి అబ్బా నన్ను గుర్తించారు, నాకు రోజు గుడ్ మార్నింగ్ చెప్తున్నారులే అనుకుని సంబరపడి అంతవరకు నాకు నన్ను గుర్తిస్తే చాలు, అంతవరకు మర్యాదిస్తే చాలులే అనుకుని ఈ రంగయ్య వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ ఏ అవసరం వచ్చినా కూడా సహాయం చేస్తూ భలే మంచి దెయ్యం అని ఒక మంచి పేరు తెచ్చుకుందనమాట. మరి పొడుగులు పొడుగులు ఈ కథ విన్నారు కదా. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? మరి కథ కంచికి మనం ఇంటికి.